వా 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 అద్భుతమైన ఆట, చక్కనైన ప్రదర్శన.
ఆహా, కేక మిత్రమా, డ్రాలో పద్నాలుగు జతైనటువంటి కరిమి నందిత గారు ముక్తార్ మండలం నారాయణపేట జిల్లా. గత రోజు నిన్న లేదా మొన్న మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి గొప్పలాపురం మొదటి స్థానంలో కైవసం చేసుకున్నాయి. ఈ రోజు మన గ్రామానికి ఏ స్థానాన్ని కైవసం చేసుకుంటారో చూడాల మిత్రమా. ముందే ఉంది మిత్రమా పన్నెండు వేల కట్ట, మామూలు కట్ట కాదది, కుచినేర్ల కట్ట. నీ అవ్వ తగ్గేదిలే. ఆహా, కేక కేక రావాల మిత్రమా, నీవు పన్నెండు వేల రూపాయల కట్ట కొట్టాలన్నా నువ్వు రావాల్సిన దూరము మూడు వేల తొమ్మిది వందల ఒకటి. కేవలము మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంటా సమయంలో వేగం తెచ్చావు. ఆహా, కేక కేక కేక, ఆహా, బోర్డర్ ఏం గమనించాలి కమిటీ వాళ్ళు. ఏరే సురేష, స్టాండ్ కూడా గమనించరా. ఆహా, కేక కేక, అదే అదే అదే. దయచేసి డ్రాలో పదిహేదవ జత అనుమతింది గువ్వాల తిని గుండప్ప గారు, గుండ్రాల గుండప్ప గారు, నువ్వు ఎక్కడున్నా తొందరరాప. నీకు తర్వాత కరెంటు కూడా వచ్చింది, నీ ఇష్టం నా ఇష్టం. జై జవాన్ జై కిసాన్. కరెంటు రావాలని కోరుకుంటావు నువ్వు అన్నా కూడా. అన్న రావాలా? ఆహా ఆహా, కేక కేక కేక. మీకు సమయం మూడు నిమిషాలు మాత్రమే. మూడు నిమిషాలలో మీరు లాగాల్సినటువంటి దూరము నూరు అడుగుల దూరం లాగాలి, నూట యాభై అడుగుల దూరం లాగాలి. ఇక మిత్రమా, సమయం లేదు, వేగం పెంచుకోవాలా. సమయము అర్ధభాగం అయిపోయినది, సగభాగం ఉన్నది మిత్రమా. వేగం పెంచుకోవాలన్నా దయచేసి మళ్ళా చెప్తున్నాం. డ్రాలో పచ్చ చెప్పినటువంటి గువ్వాల తిని గుండ గువ్వాల తిని గుండప్ప ಬರ್ಬೇಕು ಕರೆಂಟ್ ಇಲ್ರಿ. ಹಲೋ ರೀ, ಬರ್ರಿ ಬರ್ರಿ ಬರ್ರಿ. ಅರೇ ಬಸವ ಬರ್ಬೇಕಪ್ಪ, ಬರ್ಬೇಕನ್ನ వేగం మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే. రెండే రెండు నిమిషాలు మిత్రమా రెండు నిమిషాలు. అన్న కమిటీ వాళ్ళు గర్వంగా ఉండాలి. మీరు ఎలాంటి తప్పులు చేసుకున్నారు కమిటీ వాళ్ళు? ముప్పై ఐదు. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
పద్నాలుగు జతైనటువంటి కరిని నందిత గారు వీరు లాగినటువంటి దూరంలో నాలుగు వందల ముప్పై ఏడు ప్రస్తుతానికి మొదటి స్థానము. Thank you. నాలుగు వందల ముప్పై ఏడు ప్రస్తుతానికి మొదటి స్థానము కరిని నందిత గారి జత, ముక్తార్ మండలం, నారాయణపేట జిల్లా. Thank you. ముందుగానే చెప్పాం మొదలే.